ప్రియులారా చూడండి, ఆయనను ఆశ్రయించిన వానికట ఆయన ఎవరు అనంటే ఆయన దుర్గము, శైలము, కోట, కేడెము, రక్షణ శృంగము. ఎన్ని గొప్ప అనుభవాలు చూడండి. ఎవరైనా ఆయనను ఆశ్రయిస్తే వారికి ఆయన కేడెమై ఉంటాడట, ఆశ్రయమై ఉంటాడట, దుర్గమై ఉంటాడట. ఎంత అండగా ఉంటాడో చూడండి. ఈ వాక్యాలన్నింటిలో నేను మీతో చెప్పగలిగినది, ఆయన మనకు అంత అండ. కొన్ని సందర్భాల్లో పోకిరి వాళ్ళు మనతో మాట్లాడుతూ ఎవర్రా మీకు అండ అంటుంటారు. మాకెవరూ లేరండి అండ, ఉన్నవాడు ఒక్కడే, ఆయనే సర్వశక్తి గల దేవుడు. మిమ్మల్ని అలా చేసేస్తాను, మిమ్మల్ని ఎలా చేసేస్తాను, మీకు ఎవర్రా దిక్కు, ఎవర్రా మీకు అండ అంటుంటారు. మాకు అండ దండ కండ ఎవరు లేరు, ఉన్నది ఒక్కడే, ఆయన సమస్తం చేయగలిగిన వాడు. ఆయన మీద మేము ఆనుకొని ఉన్నాము. క్రైస్తవ్యం ఈనాటికి నిలిచి ఉండడానికి, క్రైస్తవ్యం విజయవంతంగా సాగి వెళ్ళడానికి, సంఘం సురక్షితంగా కాపాడబడడానికి కారణం ఏంటంటే ఆయనే మనకు కొండ, ఆయనే మనకు బండ, ఆయనే మనకు ఆధారమై ఉన్న దేవుడు అండి. ఆయనను ఆశ్రయించిన వానికి ఆయన కోటలా ఉంటాడు, ఆయనను ఆశ్రయించిన వారికి దుర్గమై ఉంటాడు. ఆయనను ఎవరైనా ఆశ్రయిస్తే వారికి ఆయన కేడెమై ఉంటాడట. ఈ లోకంలో మనకు అంత అండగా నిలిచే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ చేతి నిండా డబ్బు ఉంటే, ఇంటి నిండా జనం ఉంటే, ఒంటి నిండా బంగారు ఉంటే, ఒకవేళ మన ఎదుట నిలబడి మన భుజాల మీద చేతులేసేవాళ్ళు కనబడచ్చేమో, కానీ మన బలహీనతలలో, మన శక్తిహీనతలలో, మన ఒంటరితనంలో ఎవరైనా మనకు ప్రక్కన నిలిచి నేనున్నాను, నువ్వు అధైర్యపడద్దు, నేనున్నాను, నువ్వు బలహీనపడవద్దు, నువ్వు కన్నీళ్లు కార్చవద్దు అని అండగా ఆపత్కాలమందు మనతో నిలిచేవాళ్ళు ఎవరుంటారు? ఎవరుంటారండి? స్వార్థం పెక్కు పెరిగిపోతున్న దినాలు కావా? ఎవరి స్వార్థం వాళ్ళది కాదా ఈ రోజున? ఎవరి క్షేమం వాళ్ళది కాదా? ఎవరి సుఖం వాళ్ళు కోరుకోవట్లేదా? ఎవరు మనకు అండ? ఆపదల్లో మన వెన్నుతట్టి మనకు బలమిచ్చి, మనకు శక్తినిచ్చి, మనకు దృష్టినిచ్చి, మనకు ఆలోచనిచ్చి మనల్ని వెన్నుతట్టి నడిపించే నాయకులు ఎవరున్నారు? ఎవరు లేరు. ఉన్నది ఒక్కడే. ఆయనను ఆశ్రయిస్తే ఆయన మనకు అండగా నిలబడతాడు. ఇశ్రాయేలు చరిత్రలో మనం చదువుతామండి, ఎవరైతే వాళ్ళని అడ్డగించి, ఆటంకపరిచి, నిందించి, దూషించారో ఆ రాజులే ఇశ్రాయేలీలను సాగనంపేటట్లుగా దేవుడు చేశాడు. కారణం ఏంటంటే ఆ సంఖ్యకు కొద్దిగా ఉన్నటువంటి అల్పమైన జనమైన ఇశ్రాయేలీలకు అండగా ఆయన నిలిచాడు. శత్రువులు బలవంతులేనైనా, శత్రు దేశాలు శక్తి కలిగినవే అయినప్పటికీ ఎందుకు ఇశ్రాయేలీలను ఏమి చేయలేకపోయారు, వారిని వారి యొక్క యాత్రను ఆటంకపరచలేక అడ్డుకోలేకపోయారు అని అంటే ఆ ఇస్రాయేలీలు లెక్క కొంచెమే, అల్పజనం ఇశ్రాయేలు, పురుగు వంటి యాకోబు అన్నాడు. ఈ పురుగు వంటి ఈ జనాన్ని ఎవడు లక్ష్య పెడతాడు? ఎవడు అండగా నిలబడతారండి? కానీ దేవుడు వారికి అండగా నిలిచాడు. వారి మార్గంలో ఆటంకాలను తొలగించి యాత్రను ఆయన కొనసాగింపచేశాడు. క్షేమంగా వాళ్ళు గమ్యం చేరుకోగలిగారు. ఆ దేవుడే మనకు అండగా ఉన్నాడు. నేను